కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వ రాక్షస పాలనలో భాగంగా కడియం శ్రీహరి పోలీసులను రెచ్చగొట్టి మరి ఈరోజు గృహ నిర్బంధం చేయడం జరిగింది, హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. పాదయాత్రకు రాకుండా ఈరోజు 15 రోజులకు ముందే ఈ ప్రాంతంలో పాదయాత్ర చేస్తామని చెప్పి పోలీసుల దగ్గర పర్మిషన్ కోసము అప్లికేషన్ పెట్టుకోవడం కూడా జరిగింది. ఈరోజు ఏమి పని చేయకుండా కళ్ళబొల్లి మాటలు చెప్పి ఇప్పటి వరకు ఒక్క రూపాయి తీసుకురాలే, ఒక్క తట్ట మట్టి తీయలే. అయినా కూడా ఈరోజు తగుదనమ్మని చెప్పేసి 21 నెలల్లో ఏం చేయకుండా ఈరోజు కురుచపల్లికి, అదేవిధంగా పక్కనున్న గోవర్ధనగిరికి, దాని పక్కనున్న కోమళ్లకు, ఇక్కడ అయ్యోరుగూడెం, అయ్యోరుగిరి తర్వాత రాఘవపురం, ఆంచల్లి, చాగల్ కింద పుట్టలకుంట వరకు మరి నీళ్లు రావాల్సి ఉండే 29 కోట్ల రూపాయలతో పెద్దలు కేసీఆర్ గారు పని మంజూరు చేస్తే ఆగమాగం ఉడకని కూడు తిన్నట్టు అక్కడెక్కడో పోతరాజు గడ్డి దగ్గర, అంటే అశ్వరాపల్లి తర్వాత నీరుకొండ మధ్యలో అక్కడ దొంగతనంగా కడియం శ్రీహరి ప్రారంభోత్సవం చేసుకున్నాడు. అరే మా కుర్చపల్లికే నీళ్లు రాలే, ప్రారంభోత్సవం ఎట్లా చేస్తావు, అది ప్రారంభోత్సవమా శంకుస్థాపన అని చెప్పేసి నిలదీసి ఆ రోజే తప్పకుండా కుర్చపల్లికి సాగునీరు అందించే వరకు, అదేవిధంగా కోమల్ల, గోవర్ధనగిరి, అయ్యోరుగూడెం, తర్వాత మరి రాఘవపూర్, చాగల్ వరకు, గణపూర్, పుట్టలకుంట వరకు కూడా నీళ్ళు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు పాదయాత్ర పెడితే ఈరోజు అటుగాని ఇటుగాని కాంగ్రెస్ వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు వేసింది బీఆర్ఎస్ పార్టీకి ఓటేసిన వాళ్ళు, ఇవాళ అసలు సిసలైన కాంగ్రెస్ ఇందిరా వాళ్ళందరూ వారు పక్కకున్నారు. కడియం కాంగ్రెస్ సంబంధించిన కడియం అనుచరులు దౌర్జన్యంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని అడ్డుకునే ప్రయత్నం చేసిండ్రు. తప్పకుండా రాబోయే రోజులలో కురుచపల్లి నుంచే మళ్ళా మనము గులాబీ జెండా ఎగిరేస్తాం. వరంగల్ జిల్లా జనగాం అరవొక్క వరంగల్ జిల్లాలో ప్రత్యేకంగా కేసీఆర్ గారి పిలుపు ఏంటంటే జనగాం జిల్లా పరిషత్ పైన గులాబీ జెండా ఎగిరేయాలని వారు పిలిపించారు. ఆ దిశగా మనం అందరం కూడా పనిచేద్దామని చెప్పేసి తెలియజేసుకుంటూ అప్రజాస్వామ్యంగా ఈరోజు మనము ఓట్లేస్తే గెలిచిన కడియం శ్రీహరి కాంగ్రెస్ కు పోయినని, సంవత్సరం కిందనే పోయినని చెప్పి ఇప్పటి వరకు స్పీకర్ మాత్రం లెటర్ ఇయ్యలే. వెంటనే కడియం శ్రీహరి బేషరతుగా బీఆర్ఎస్ పార్టీకి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ ఈరోజు గొప్ప కార్యక్రమం. భూమి మీదకి బాలుని ఎంత గట్టిగా కొడితే అంత పైకి ఉంటుంది అన్నట్టు మనం ఏదో మామూలుగా కార్యక్రమం చేసుకున్నామని మనం అనుకుంటే ఈరోజు మరి ఇంతమంది వేలాది మంది వచ్చే విధంగా ఈరోజు కార్యక్రమం జరిగింది. మన పాదయాత్రకు సంఘీభావంగా మరి మనకు వరంగల్ నుంచి వెళ్ళి వరంగల్ హన్మకొండ జిల్లా అధ్యక్షులు, బీఆర్ఎస్ పార్టీ మరి చీఫ్ విప్, ప్రభుత్వం ఉన్నప్పుడు చీఫ్ విప్ గా పనిచేసిన వినయ్ భాస్కర్ గారు, మనకి సంఘీభావం తెలియనికి వచ్చిన పెద్దలు నన్నపనేని నరేందర్ గారు మనకు తోడొచ్చారు. అన్నంటే జనగాం జిల్లానే మరి గణపురం నియోజకవర్గం, జనగాం నియోజకవర్గం రెండు కళ్ళు లెక్క ఈరోజు విద్య వైద్య రంగాలలో అనేక సేవలు అందిస్తూ ఈరోజు గొప్పగా కార్యక్రమాలు చేస్తా ఉన్నారు.
నీకు జూమ్ వస్తుంది, మాకు రావాలి కదా. అవునన్న, మీకు జూమ్ వస్తుంది, మాకు రాదు కదా అన్న.
వారిని హృదయపూర్వకంగా వారు తొందరగా ఆరోగ్యం కోలుకొని మా ఊరికి రావాలని దుర్గమ్మకు మొక్కి అందరు చప్పట్లు కొట్టాలి.
ముందు పెట్టుకో రాదన్న.
దుర్గమ్మ తల్లికి ఊరోళ్ళందరూ అభిమానంతో మొక్కినందుకు ఇంత షెడ్యూల్లో ఇంత మరి షెడ్యూల్ ఆలస్యమైనప్పటికీ తప్పకుండా దుర్గమ్మకు బాగా మా ఊరికి వచ్చింది కాబట్టి సంతోషంగా అమ్మవారికి మొక్కులు తీసుకున్నట్టు మరి అక్కడ కొబ్బరికాయ కొట్టి రావడం జరిగింది. అందరి కుంచపల్లి వాసులందరికీ మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ 600 ఇక్కడి వరకు అభివృద్ధి ఇక్కడ మనమే చేసుకున్నాం. ఇంచెల్లి ఇప్పగూడెం రోడ్డు మనమే వేసుకున్నాం. ఇంచెల్లి అటు శివాజీ నగర్ కు వై జంక్షన్ లెక్క మన కంచనపల్లి వరకు కూడా రోడ్ వేసుకున్నాం. ఇంటింటికి పనిచేసినాం, ఊరుకు పనిచేసినాం, అనేక రకాలుగా పనిచేసినాం. మళ్ళీ నేను ఊరూరికి సంక్షేమాలు, ఇంటింటికి కేసీఆర్ పథకాలనే కార్యక్రమంలో మళ్ళీ వారం 10 రోజులు మళ్ళీ వస్తాను. అప్పుడు వచ్చినప్పుడు వివరాలన్నీ మాట్లాడతాను. మన ముందు ముగ్గురు పెద్దలు ఉన్నారు. మరి వారు ముందుగా మాట్లాడిన తర్వాత పెద్దలు పల్ల రాజేశ్వర రెడ్డి గారు జెండా ఊపి మన పాదయాత్రను మొదలు పెడతారు.